మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇవాళ వెలగపూడిలోని సచివాలయానికి వెళ్లనున్నారు. రోడ్లు భవనాల శాఖపై ఆయన సమీక్ష చేయనున్నారు. ఈ సమావేశానికి ఆర్అండ్బి శాఖ అధికారులు హాజరు కానున్నారు. రాష్ట్రంలో దెబ్బతిన్న రహదారుల పరిస్థితి గురించి అధికారులను అడిగి తెలుసుకోనున్నారు. వర్షాకాలం నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టేలా ఆదేశాలు జారీ చేయనున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. హరీష్.
ఆశా, ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉదయం 10 గంటల 11 గంటల తర్వాత ఏపీ సచివాలయానికి వెళ్ళనున్నారు. అక్కడ రోడ్లు భవనాలకు సంబంధించినటువంటి శాఖల పైన ఈరోజు చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ప్రధానంగా రాష్ట్రంలో పూర్తిగా దెబ్బతిన్నటువంటి రహదారులకు సంబంధించినటువంటి దుస్థితి విస్తృతమైనటువంటి ప్రచారం చేశారు. ప్రతిపక్షంలో ఉండగా రాష్ట్రంలో గోతులు భయంగా మారినటువంటి రహదారుల పైన సామాన్యులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రహదారులతో పాటుగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రహదారుల పైన కూడా ఫోకస్ పెట్టాలని చెప్పి భావించారు. అందులో భాగంగానే ఇప్పుడు వర్షాకాలం కూడా స్టార్ట్ అవడంతో వర్షాలకి మరింతగా రోడ్లు పూర్తిగా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించి మరమ్మతులు చేసేటువంటి పనులతో పాటుగా సామాన్య ప్రజానీకానికి ఇబ్బందులు పడకుండా గుంతలు పూడ్చడంతో పాటు రహదారుల నిర్మాణానికి సంబంధించినటువంటి చర్యలు, భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా రోడ్లు భవనాల శాఖ అధికారులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించబోతున్నారు. ఈ సమీక్షలో పలు కీలకమైనటువంటి అంశాలపైన చర్చించి వాటి కార్యాచరణకి, వాటి అమలుకు చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. రోడ్లు అనేవి చాలా తీవ్రమైనటువంటి సమస్యగా ఉన్నటువంటి నేపథ్యంలో వాటి పరిష్కారం పైన అధికారులతో ముఖ్యమంత్రి చర్చించబోతున్నారు. ఆశ.
Right Harish, thanks for the update.